దేశ జనాభాకు తగిన వ్యాక్సిన్ల ఉత్పత్తికి అవసరమైన సాంకేతికత, మేధో సంపత్తి లేని స్థాయి నుంచి నూట యాభై దేశాలకు వ్యాక్సిన్లు ఎగుమతి చేసే స్థాయికి ఎదిగామని భారత్ బయోటెక్ మేనేజింగ్ డైరెక్టర్ సుచిత్ర ఎల్లా అన్నారు. హైదరాబాద్ H I C C వేదికగా ప్రపంచ తెలుగు సమాఖ్య ఆధ్వర్యంలో జరుగుతున్న అంతర్జాతీయ తెలుగు మహాసభల్లో ఆమె పాల్గొన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో హైదరాబాద్లో ఏర్పాటైన జీనోమ్ వ్యాలీ ఫలితాలు ఇప్పుడు వస్తున్నాయన్నారు. దేశంలో తయారయ్యే మొత్తం వ్యాక్సిన్లలో అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు శాతం హైదరాబాద్ నుంచే వస్తున్నాయని తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ ప్రోత్సాహంతో వసుదైక కుటుంబం స్ఫూర్తిని చాటుతూ దాదాపుగా తొంభై దేశాలకు కోవిడ్ వ్యాక్సిన్ను ఎగుమతి చేశామని సుచిత్ర ఎల్లా గుర్తు చేశారు.
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారే అప్పుడు చీఫ్ మినిస్టర్గా ఉండటం జరిగింది. ఆయన గవర్నమెంట్ ఆ టైంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి ఎంత attention, focus and planning strategy అవి జరిగిందో అంతే ఈక్వల్గా సరి సమానంగా చెప్పచ్చు. జినోమ్ వ్యాలీ అని ఇప్పుడు దాన్ని జినోమ్ వ్యాలీ అని పిలవటం అనేది జరిగింది, కాయిన్ చేయటం. కానీ అప్పట్లో పడిన సీడ్స్ అన్నమాట nineteen ninety six, ninety eight, two thousand ముందు జరిగిన ఆ వర్క్కి ఫలితం ఈరోజు మనం ఇండియాలో మనం మనకి కావాల్సిన volumes of millions of doses, millions of doses of vaccines చేసుకునేదే కాకుండా మనం more than hundred and fifty countries of this world we are supplying vaccines, distributing vaccines from India. Hyderabad's credibility in terms of vaccines for India is at least sixty-five to seventy percent of India's vaccines are made out of Hyderabad. So I think that is a great position that we have in the country and in the world today. Prime Minister garu twenty twenty వచ్చారు పాండమిక్ అప్పుడు. ఒక గంట సేపు మాతో కూర్చొని మాట్లాడినప్పుడు, I just want you all to think that you are not making a vaccine for India, we are going to be making a vaccine for the world అన్నారు. ఆయన దూరదృష్టి ఏంటో మరి అంత ఆయన కాన్ఫిడెన్స్ ఆ రోజు నేను చూ చూసినప్పుడు నాకే I mean I was like shocked. I don't think the United States came forward and offered a few thousand vaccines to any country as a donation. But India is the only country that did it. We have sent vaccines to about ninety countries of this world.